Praise the Lord. మన రక్షకుడును ప్రభువునైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన పుణ్యనామమున నరేష్ అఫీషియల్ అనే యూట్యూబ్ ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. దేవాతి దేవుడు మన జీవితంలో చేసిన అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యాలను బట్టి మనం ఎంత స్తుతించినా కూడా మనము చాలా తక్కువే అవుతాము. దేవుడు ప్రతి దినము మనలను కాచి కాపాడి భద్రపరిచి క్షేమంగా మనం ఉంచుతున్నందుకు దేవునికి మనం ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నామని నేను ఖచ్చితంగా మీకు తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా ఆ విధమైన పరిస్థితుల్లో మీరు ఖచ్చితంగా దేవుడు ప్రతిరోజు స్తుతిస్తున్నారని నేను ఎంతగానో ఖచ్చితంగా నమ్ముతున్నాను. ప్రాముఖ్యమైన ఒక విషయాన్ని మీకు తెలియజేద్దామని నేను ఈ చిన్న బైట్ తీసి నేను యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. మొన్న 25వ తారీఖున పాస్టర్ ప్రవీణ్ గారు ప్రభునందు నిద్రించారు. అది ఏ విధమైన పరిస్థితుల్లో ఆయన చనిపోయారు అనేది మన సమాజంలో ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఏదేమైనప్పటికీ కూడా దేవుని ప్రణాళిక, దేవుని చిత్తము, దేవుని ఆజ్ఞ లేకుండా భూమి మీద ఏది జరగదు. దయచేసి మీరందరూ గమనించవలసిన విషయం ఏంటంటే, మనము అంత్యకాల దినాల్లో ఉన్నాము, ఆఖరి దినాల్లో ఉన్నాము, దేవుని రాకడ దినాల్లో మనందరం ఉన్నాం. కాబట్టి మనము నామకార్థ భక్తిపరులుగా కాకుండా సంపూర్ణమైన పరిశుద్ధులుగా మనం మార్చబడి, సంపూర్ణమైన విధేయులుగా మనం మార్చబడి, మన జీవితాన్ని సంపూర్ణమైన పరిశుద్ధుల జాబితాలో ఉండేటట్లుగా మనలను సిద్ధపరచుకుని దేవుని రాజ్యానికి మనందరము కూడా సిద్ధపాటు కలిగి ఉండాలని నేను మీకు తెలియజేస్తున్నాను. పాస్టర్ ప్రవీణ్ గారు హఠాత్ మరణాన్ని మనం ఒకసారి జ్ఞాపకం తెచ్చుకుంటే, దైవజనులు ఎంతగానో ఆయన సేవ చేస్తూ దేవుని పరిచర్యలో నమ్మకంగా ఉంటూ బైబిల్ గ్రంథం మీద, ఖురాన్ గ్రంథం మీద, భగవద్గీత మీద పూర్తి పట్టును సాధించి అవగాహన కలిగి అనేకమైన డిబేట్లలో ఆయన ఉండి అనేకమైన డౌట్స్ని తీరుస్తూ అనేక మందికి అవగాహన కల్పిస్తూ ఎంతోమందికి ఆయన ఒక మంచి బ్యాక్ బోన్లా ఉన్నారు. అలాంటి సేవకుడు ఈరోజు మన మధ్యన లేరు, ఆయన చనిపోయారు, ప్రభునందు నిద్రించారు. నా నమ్మకం ఖచ్చితంగా ఒకటి ఉంది, దేవుని యందు భయభక్తులు కలిగిన బిడ్డలు, నీతిమంతులు, పరిశుద్ధులు ఎవరైతే దేవుని పనిలో నమ్మకంగా కొనసాగుతారో వారందరినీ ఖచ్చితంగా దేవుడే పిలుచుకుంటాడు. దేవుని రాజ్యంలో వారు ఉంటారు. దేవుని యొక్క సన్నిధిలో వారు పరిపూర్ణమైన పరిశుద్ధులుగా ఆనందంగా సంతోషంగా ఉంటారని చెప్పడానికి నేను ఆనందిస్తున్నాను, సంతోషిస్తున్నాను. దినములు చెడ్డవి గనక సమయమును పోనీయక అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకోమని అపోస్తుడైన పౌలు గారు చెప్పినట్లుగా ప్రస్తుతానికి మనం చాలా చెడ్డ దినాల్లో ఉన్నాం. కాబట్టి మన దినాలు, మన పరిస్థితులు, మన జీవితాలు చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. కాబట్టి మనందరము కూడా దేవుని యందు భయభక్తులు కలిగి సంపూర్ణమైన పరిశుద్ధులుగా మార్చబడి పాత రోత జీవితాన్ని విడిచిపెట్టి మన జీవితంలో ఏ పాపం ఉందో, ఏ ఇబ్బంది ఉందో, ఏ ముళ్ళుందో, ఏ విధమైన ఆటంకం ఉందో అది మనకు బాగా తెలుసు. ఆ తెలిసిన ఆటంకాన్ని మనస్ఫూర్తిగా దేవుని దగ్గర ఒప్పుకుని విడిచిపెట్టి మరలా దాని వైపు చూడకుండా దేవుని సన్నిధిలో కనుక మనం క్షమాపణ అడిగితే ఆయన క్షమిస్తారు. మనం కనికరం పొందుకుంటాం, సంపూర్ణమైన పరిశుద్ధులుగా మనం మార్చబడతాం. దేవుడి రాకడలో మనందరం కూడా సిద్ధపాటు కలిగి ఉంటాం. అట్టి కృపలో మనందరం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మనం ఇప్పుడున్న స్థితిలో, ఇప్పుడున్న రోజుల్లో మనం చాలా ప్రమాదకరమైన దినాల్లో మనం ఉన్నాం. కాబట్టి మనము, మన కుటుంబము, మన దైవజనులు, మన సంఘ బిడ్డలు, మన విశ్వాసులు, మన రక్త సంబంధికులు, మనందరము కూడా రక్షింపబడి దేవుని రాజ్యంలో నిత్యత్వంలో ఉండాలంటే మనకి చాలా ప్రార్థన అవసరం. మన ప్రార్థన అనేకులను రక్షించేటట్లుగా ఉండాలి, మనను దేవుని రాజ్యాన్ని తీసుకెళ్లేటట్లుగా ఉండాలి. అట్టి కృపలో దేవుడు మనం ఉంచాలంటే మనం సంపూర్ణంగా దేవునికి లోబడాలి. ఎవరిని పట్టించుకోవాల్సిన అవసరంలా. ఎవరి గురించి, ఎవరి ఆలోచనలు, ఎవరి తలంపులు ఎన్నో రకాలుగా ఉంటాయి. వారి వైపు చూస్తే వారు మనలను దేవుని రాజ్యానికి తీసుకెళ్ళనే లేరు. కాబట్టి మన రక్షణ మనదే అని గుర్తెరిగి మనము దేవుని యందు భయభక్తులు కలిగి మనము మారు మనసు పొంది బాప్తీసం తీసుకుని దేవుని బల్లలో చేతులుంచి క్రమం తప్పకుండా దేవుని మందిరానికి వెళుతూ వ్యక్తిగత ప్రార్థనా జీవితం కలిగి, కుటుంబ ప్రార్థనా జీవితం కలిగి సంపూర్ణమైన పరిశుద్ధులుగా మనం మార్చబడి దేవుని యొక్క రహస్య రాకడ కొరకు సిద్ధపాటు కలిగిన సార్వత్రిక వధువు సంఘముగా మనం ఏర్పాటు చేయబడగలిగితే మనం దేవుని రాజ్యంలో ఉంటాం. ఈ లోకంలో అనేకమైన శ్రమలు, బాధలు ఇంకా ఎన్నో ఉంటాయి. వాటినన్నిటి నుండి తప్పించేవాడు యేసుక్రీస్తు ప్రభుల వారు మాత్రమే. మీరు నమ్మి విశ్వసించి దేవుని రాజ్యానికి వారసులు అవ్వాలనే కోరిక మీద, ఆయన ఆత్మ ప్రేరేపణ మీద నేను ఈ వీడియో చేయడం జరిగింది. ఎందుకంటే నేను తెలుసుకున్న కొన్ని విషయాలు, నాకు అర్థమైన కొన్ని విషయాలు, దేవుడు నాకు ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి, వివేకాన్ని బట్టి, దేవుడు నాకు ఇచ్చిన కొద్దిపాటి ఈ జీవితాన్ని బట్టి, దేవుడు నాకు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి, ఈ కృపను బట్టి దేవునికి మహిమకరంగా నా యూట్యూబ్ ఛానల్లో పాటలు పాడడం, ఆరాధన పెట్టడం, తర్వాత దేవుని వాక్యాన్ని ఆయన చెప్పమన్న వాక్యాన్ని ఉన్నదున్నట్లుగా, నేను ఏం బైబిల్ ట్రైనింగ్కి వెళ్ళలేదు, నేను ఎవరి దగ్గర నేను తరఫీదు ఏం పుచ్చుకోలేదు. దేవుడు నన్ను అనేకమైన ప్రమాదాల నుండి, శ్రమల నుండి, అనేకమైన ఇబ్బందుల నుండి నేనైతే ఎన్నో పర్యాయాలు చనిపోవాలి, కానీ అట్లన్నిటి నుండి తప్పించి నన్ను బ్రతికించి నన్ను సజీవుడిగా ఉంచి నేను ఎవరి వల్ల బ్రతుకుతున్నానో నాకు తెలియజేసి నా మనసును మార్చి నన్ను నీతిమంతుడిగా పరిశుద్ధుడిగా చేసి ప్రతి పాపమును ఒప్పింపజేసి వాటి నుండి విడిపించి నీతిమంతుడిగా మార్చి ఇప్పుడు దేవుని చిత్తంలో నేను బ్రతకడానికి కృపనిచ్చిన నా యేసుక్రీస్తు ప్రభుల వారికి సాక్షిగా నేను బ్రతకాలని కోరుకుంటున్నాను. అందునిమిత్తమై నేను దేవుడు చెప్పమన్న మాటలు యూట్యూబ్ ఛానల్ ద్వారా నేను వాక్య రూపంలో వాటిని నేను చెప్తున్నాను. అంటే అనేక మంది లక్షల మంది సేవకులు వాక్యాన్ని బోధిస్తూ ఉన్నారు. వారికంటే నేను గొప్పవాడిని కాదు, కానీ దేవుడు నాకు ఇచ్చిన తలాంతులు, దేవుడు నాకు ఇచ్చిన జ్ఞానం, దేవుడు నాకు ఇచ్చిన ఈ బ్రతుకు, దేవుడు నాకు ఇచ్చిన ఈ జీవితాన్ని నేను సద్వినియోగం చేసుకుని నా దేవుని కొరకు నేను ప్రయాసపడాలని కోరుకుంటున్నాను. నా దేవుని పని సంపూర్ణంగా చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే నా పోకడెప్పుడో నాకు తెలియదు, దేవుని రాకడెప్పుడో నాకు తెలియదు. ఏది ముందైనా నా దేవుని యొక్క రాజ్యములో, చిత్తములో నేను, నా కుటుంబం, నా సంఘబిడ్డలు, దైవజనులు, నా రక్త సంబంధికులు ప్రతి ఒక్కరూ ఉండాలనే నా ప్రార్థన. నా దేవుడు ఆలకించాలంటే నా దేవునికి యథార్థవంతుడిగా నేను కనిపించాలి, నమ్మకంగా ఉండాలి అన్న ఒకే ఒక్క ఆలోచనతో నేను ఈ ఛానల్ పెట్టి ఈ ఛానల్ ద్వారా నేను దేవుని మహింపరచడానికి నేను ప్రయాసపడుతున్నాను. ప్రార్థించండి. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా దేవుని రాకడకు సిద్ధపడండి. త్వరలో నేను అనేకమైన ప్రసంగాలు, అనేకమైన వాక్యాల ప్రసంగాలు, అనేకంటే దేవుని యొక్క మాటలను నేను మీతో పంచుకోవడానికి ఇష్టపడుతున్నాను. దేవుడు నాకు ఇచ్చిన ఆలోచన ప్రకారం, దేవుడు నాకు తెలియజేసిన విధముగా నేను దేవుని వాక్యాన్ని ఇందులో నేను అప్లోడ్ చేస్తాను. ప్రకటన గ్రంథం గురించి కూడా అనేక విషయాలు నేను మీతో షేర్ చేసుకోవడానికి ఈ ఛానల్ ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను సేవకుని కాదు, నేను ఒక విశ్వాసిని, ఒక సువార్తికుడుగా దేవుడు నన్ను ఏర్పరచుకున్నాడని నమ్మి విశ్వసించి నేను దేవుని పని చేయడానికి ఇష్టపడుతున్నాను. కాబట్టి దేవుని కృపలో నేను నమ్మకంగా ఉండాలని ప్రార్థించండి. దేవుని యొక్క మాటలు అనేకులను తెలియజేయడానికి నాకు దేవుడు కృపను అనుగ్రహించలాగన మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం తెచ్చుకోండి. మరలా చెప్తున్నాను, పరిస్థితులు బాగాలేదు. నమ్మకంగా, పరిపూర్ణులుగా, పరిశుద్ధులుగా, సంపూర్ణ పరిశుద్ధులుగా అందరూ మార్పు చెంది దేవుని రాజ్యానికి వారసులగునట్లు కుల, మత, జాతి భేదం లేకుండా, ఎవరిని తోడనాడకుండా యథార్థమైన ప్రవక్తను కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకంగా దేవుని ఆరాధిస్తూ నీతిమంతులుగా ఉంటే కడబూర ధ్వని వినబడుతుంది. ఆ బూర ధ్వనిలో మన పేర్లు వినబడతాయి. ఆ పేర్లు వినబడిన వారు మాత్రమే రహస్య రాకడలో ఎత్తబడతారు. అలాంటి వారే నిత్యత్వంలో ఉంటారు. కాబట్టి అట్టి కృప మీకు, నాకు, మనందరికీ దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్.